ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. Shri Nrusimha Saraswati Swami ఆలయాన్ని, శివగిరిని కూడా దర్శించిన మేము విజయపుర నుండి ninety three kilometres two hours travel చేసి కూడల సంగమంలోని సంగమేశ్వర స్వామివారిని దర్శించడానికి వచ్చేశాం. పరమేశ్వరుడు స్వయంభువై వెలిసిన పవిత్ర క్షేత్రం, Basaveshwara తిరిగిన పవిత్ర భూమి, మూడు నదుల కూడలిలోని ఆధ్యాత్మిక క్షేత్రం కూడల సంగమేశ్వరాలయం. Lingayat ల ప్రధాన దేవాలయమే ఇది. Karnataka రాష్ట్రంలో బాగల్కోట్ జిల్లాలోని ఆల్మట్టి డ్యాంకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది మహాశివుడి స్వయంభువై వెలిసిన ప్రత్యేకమైన కూడల సంగమేశ్వర క్షేత్రం. Karnataka లోని బాగల్కోట్ నుండి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఆలయం. సమీప ఎయిర్పోర్ట్ బెల్గాం మరియు Hubli, railway station Bagalkot railway station. ఈ ఆలయానికి buses and local transport facilities ద్వారా కూడా చేరుకోవచ్చు. కృష్ణానది మరియు మలప్రభ నదులు కలిసే పవిత్ర సంగమ ప్రదేశంలో కొలువై ఉంటుంది సంగమేశ్వరుని ఆలయం. మూడు నదులు సంగమించే ప్రదేశం సంగమేశ్వర స్వామి ఆలయం. అలాగే Lingayat సాంప్రదాయ గురువైన Basavanna స్వామి కొలువై ఉన్న క్షేత్రాన్ని కూడా చూద్దాం ఈ వీడియోలో. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దం నాటి కవి బసవేశ్వరునితో ముడిపడి ఉంది. మల్లప్రభ నది ఇక్కడ కృష్ణానదితో సంగమించి తూర్పు దిశగా శ్రీశైలం వైపు ప్రయాణిస్తుంది. కూడలి అనగా నదులు సంగమించే ప్రదేశం. మూడు నదులు సంగమించే కూడలిలో స్వయంభువై వెలిసిన స్వామి కూడల సంగమేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు ఇక్కడ. ఉత్తర భారతదేశంలోని ప్రయాగ్రాజ్కి ఎంతటి ప్రాముఖ్యత ఉందో దక్షిణ భారతదేశంలో Karnataka లోని ఈ కూడల సంగమేశ్వర స్వామివారి ఈ క్షేత్రంలో అంతటి విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమానికి వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వస్తారు. పవిత్ర త్రివేణి సంగమం సంగమించే చోటే ఇది. మూడు నదులు కృష్ణ, మలప్రభ, ఘటప్రభలు సంగమించే ప్రదేశంలో మూడు మునకలు వేస్తే పాపాలన్నీ నశించిపోతాయని భక్తులు నమ్ముతారు. పన్నెండవ శతాబ్దంలో చాళుక్య రాజులు నిర్మించిన దేవాలయం ఇది. నాలుగు అంతస్తుల ఎత్తైన రాజగోపురంపై బంగారు రంగులో పంచకలశాలుంటాయి. విశాలమైన ఈ ఆలయం పూర్తిగా రాతి కట్టడం. ఈ రాజగోపురం ఇరువైపులా శృంగి, భృంగి విగ్రహాలుంటాయి. ఈ పవిత్ర సంగమేశ్వరాలయం Basaveshwara స్వామివారితో ముడిపడి ఉంది. Basaveshwara అవతార పురుషుడు. భగవత్ సేవయే సమాజ సేవ, సమాజ సేవయే భగవత్ సేవ అని చాటి చెప్పిన సిద్ధపురుషుడు. Lingayat సాంప్రదాయ గురువు Basavanna స్వామి కొలువై ఉన్న క్షేత్రం ఇది. ఇక్కడ ఫోటోలో చూస్తున్నారు కదా, వీరే Basavanna స్వామివారు.
వీకెండ్స్ షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకునేవారు గాన్గాపూర్లోని దత్తాత్రేయ స్వామివారిని దర్శించి విజయపురలోని చూడాల్సిన ప్రదేశాలు సిద్ధేశ్వర స్వామి ఆలయం అలా ఇంకా కొన్ని ఉన్నాయండి. నా ప్రీవియస్ వీడియోలో నేను పెట్టాను ఏ ఏ ప్లేసెస్ చూడటివి ఉన్నాయో విజయపురలో, అవన్నీ చూసుకొని త్రివేణి సంగమంలోని ఈ సంగమేశ్వర స్వామివారి ఆలయానికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించి ఈ ఆలయంలోనే త్రివేణి సంగమంలో బోటింగ్ సదుపాయం కూడా ఉంటుంది. బోటింగ్ కూడా చేసి హ్యాపీగా షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు మీరు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో పన్నెండవ శతాబ్దంలో Basavanna గారు ఇక్కడ విద్యాభ్యాసం చేశారు. Lingayat ధర్మం ఉద్భవించిన ప్రదేశం కావడం వల్ల ప్రతి సంవత్సరం బసవ జయంతి మరియు మహాశివరాత్రి వంటి ఉత్సవాలలో వేలాది మంది యాత్రికులు చుట్టుపక్కల రాష్ట్రాల నుంచే కాదండి, దేశ విదేశాల నుండి కూడా ఎంతోమంది భక్తులు స్వామివారిని దర్శించడానికి ఇక్కడికి వస్తుంటారు. త్రివేణి సంగమంలో స్నానమాచరించిన భక్తులు సంగమేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసుకునే వీలుగా ఇలా బార్కేడ్లతో ఒక క్యూ లైన్ని ఏర్పాటు చేశారు ఆలయం చుట్టూ. పన్నెండవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించిన ఈ ఆలయం పూర్తిగా రాతితో నిర్మితమైనది. Basavanna గారు రచించిన రచనలు సంగమేశ్వర స్వామి వారికి అర్పించబడ్డాయి. ముఖ్యంగా లింగాయత్ల అతి ముఖ్యమైన యాత్రాస్థలం ఇది. ఎందుకంటే ఇక్కడే Lingayat మత సంస్కర్త Basavanna ఆశ్రమం మరియు సమాధి ఇక్కడే ఉంది. లింగాయత్లకు ఈ ప్రదేశం అతి పవిత్ర యాత్రా క్షేత్రమైంది. ఆలయం లోపల కెమెరా అలౌ లేదు. ఇక్కడ నుంచే స్వామివారిని మీకు చూపించడానికి ట్రై చేస్తాను నేను. స్వామివారి గర్భాలయం ద్వారానికి అందమైన నక్షి వర్క్తో కర్వ్ చేశారు. గర్భాలయానికి ఇరువైపున స్వాగతమూర్తులుంటాయి. గర్భాలయంలోని శివలింగానికి వెండి తొడుగు ఉంటుంది. కూర మీసాలు, పెద్ద పెద్ద కళ్ళు, నుదుటన విభూతి బొట్టు, కిరీటంతో ఉన్న స్వామి మెడలో వెండి రుద్రాక్షమాలలు, రకరకాల పూలతో స్వామివారు అలంకరించి ఉంటారు. స్వామివారిని చూస్తే ఆహా, స్వామి ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. శివలింగం పక్కనే త్రిశూలుంటుంది. ఆకాశగంగ పాత్ర ద్వారా స్వామివారికి నిరంతరం జలాభిషేకం జరుగుతూ ఉంటుంది. గర్భాలయంలోని శివలింగం ఎదురుగా రెండు నందులు ఉండటం ఈ ఆలయం మరో విశేషం. గర్భాలయంలోని శివలింగం నందుల మధ్యలో పంచనాగుల పడగతో పరమశివుని మరో వెండి రూపం ఉంటుంది. ఇక్కడ ఉన్న స్వామివారికి భక్తులు అభిషేకం చేస్తారు. ఇక్కడ ఆకాశగంగ పాత్రతో స్వామికి నిత్యం అభిషేకం జరుగుతుంది. త్రివేణి సంగమం జలాలతో కూడా ప్రతిరోజు స్వామివారికి అభిషేకం చేస్తారు. దీపాల వెలుగులో సంగమేశ్వర స్వామివారిని దర్శించిన భక్తులు అలౌకిక ఆనంద అనుభూతికి లోనవుతారు.
స్వయంభువై వెలిసిన శ్రీ సంగమేశ్వర స్వామివారిని దర్శించిన భక్తులు ఆపోజిట్లోనే ఉన్న మెట్లు ఎక్కుతూ ఐక్యమండపానికి చేరుకుంటారు. ఇక్కడ Lingayat సాంప్రదాయ గురువైన శ్రీ Basaveshwara స్వామి కొలువై ఉన్న క్షేత్రం ఇది. ఆయన జన్మించింది ఇక్కడే. చివరకు పరమశివునిలో ఐక్యమైంది కూడా ఇక్కడే. కనుక కూడల సంగమేశ్వర క్షేత్రం లింగాయతులకు అత్యంత పవిత్ర క్షేత్రమైంది. Basavanna గారు ప్రసిద్ధ సంఘ సంస్కర్త. వారు ఉత్తర Karnataka లోని బీజాపూర్ జిల్లాలోని భాగ్యవాడి అనే ఓ చిన్న గ్రామంలో జన్మించారు. దీనినే ఇంగళేశ్వర భాగ్యవాడి అని కూడా అంటారు. అగ్రహారం పట్టణంలో ఓ ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. Basaveshwara స్వామి గారు గొప్ప శివభక్తుడు. వారు నందీశ్వరుని అవతారంగా నమ్ముతారు. Basavanna గారు శివైక్యం చెందిన ఐక్య మండపం నదిలో ఉంది. ఇక్కడ స్వయంభువై వెలిసిన మహాశివుడు శివలింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. నదిలోని నీరు ఆలయం లోపలికి రాకుండా ఈ శివలింగం చుట్టూ దిగువ బావిలా ఇలా నిర్మించారిక్కడ. ఈశ్వరుని దయతో తమకు నందీశ్వరుడు మగబిడ్డగా జన్మించారని Basavanna గారి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. అప్పుడు Basavanna గారి తల్లిదండ్రులకు వారి గురువు ఈ బిడ్డ సమాజ రక్షకుడు, ధర్మబోధకుడు అవుతాడు, బసవ అనే పేరు పెట్టుమని చెప్పారట. కుల నిర్మూలన, లింగభేద నిర్మూలన, సమసమాజ స్థాపనకు కృషి చేశారు. Lingayat సాంప్రదాయాన్ని ప్రతిపాదించి ప్రతి మనిషి ప్రాథమిక హక్కు శివారాధన, ప్రతి ఒక్కరికి దీనిని అందుబాటులోకి తీసుకురావాలని వారెంతో కృషి చేశారు. ప్రజల సంక్షేమం కోసం వీరశైవ మతపరమైన రచనలని రాసి అందరికీ ప్రబోధించారు. తన రచనల ద్వారా వీరశైవాన్ని వేగంగా వ్యాప్తింపచేశారు Basavanna గారు. దేశమంతటా పర్యటించి తన ప్రబోధనలను అందరికీ వినిపించారు. ఎందరో ఆయన భక్తులుగా, శిష్యులుగా మారారు. అప్పటి వరకు సంస్కృతంలో ఉన్న మత గ్రంథాలను ప్రాంతీయ భాషలో రాయడం ప్రారంభించింది Basavanna గారు. కన్నడ భాషలో అనేక రచనలను రాశారు. అంతటా శైవమతం వ్యాప్తి చేశారు. Lingayat సాంప్రదాయాన్ని వాడవాడలా ప్రచారం చేశారు Basavanna గారు. చివరకు కూడల సంగమేశ్వరానికి చేరుకున్న Basavanna గారు అక్కడే శివునిలో ఐక్యమయ్యారు. ప్రధాన ఆలయం ఎదురుగా ఉన్న మెట్ల మార్గంలోని ఈ ఆలయంలో Basavanna ఉప ఆలయం ఉంటుంది. శివనామ సంకీర్తన చేస్తూ శివమతాన్ని ప్రచారం చేస్తూ అంతటా పర్యటించారు. చివరకు ఈ త్రివేణి సంగమ ప్రదేశానికి వచ్చి ఇక్కడే భగవంతునికై తపస్సు చేశారు. చివరి శ్వాస వరకు భగవంతుని ధ్యానంలో ఉండేవారు.
చివరకు శివైక్యం చెందారు. కృష్ణానది గర్భంలో ఉన్నట్లు ఉంటుంది స్వామి మందిరం. తన స్వామి దగ్గరే శివునిలో ఐక్యమైన Basavanna గారి మందిరాన్ని నిర్మించారిక్కడ. కృష్ణానది గర్భంలో ప్రశాంత వాతావరణం మధ్య ఉన్న ఈ మందిరం మధ్యలో శివలింగం ఉంటుంది. Basaveshwara స్వామి ఫోటో ఉంటుంది ఎదురుగా. దీనినే Basaveshwara AikyaMantapa అని అంటారు. కూడల సంగమేశ్వరుడు తన ఆరాధించే దైవమని ప్రకటించారు Basavanna గారు. Basavanna రచించిన రచనలు సంగమనాథ స్వామి వారికి అర్పించబడ్డాయి. Basaveshwara స్వామి ఐక్య మండపం పైన మరో శివలింగాన్ని స్థాపించారు. ఈ శివలింగం చుట్టూ త్రివేణి సంగమాన్ని దర్శిస్తారు భక్తులు. ఈ ఆలయం ముఖ్యంగా లింగాయత్ల అతి ముఖ్యమైన యాత్రాస్థలం. ఎందుకంటే ఇక్కడ Lingayat మత సంస్కర్త Basavanna ఆశ్రమం మరియు మహాసమాధి ఉంది. సంగమస్థలి నుంచి వచ్చే మార్గంలోనే వినాయక స్వామి వారి ఉప ఆలయాన్ని దర్శిస్తారు భక్తులు. ఆలయ వార్షిక ఉత్సవాలు ఫిబ్రవరి నుండి మార్చ్ వరకు నిర్వహిస్తారు. శివరాత్రి ఉత్సవాలు, పండగ పర్వదినాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు ఈ ఆలయంలో. Kudalasangama డెవలప్మెంట్ బోర్డ్ ఈ ఆలయ నిర్వహణ చూస్తుంది. పన్నెండవ శతాబ్దంలో బిజ్జలుడి కొలువులో ప్రధానమంత్రిగా ఉంటూ అటు రాజ్యభారం మోస్తూనే సమాజంలోని కులమతాలకు అతీతంగా ప్రజలను ఏకం చేస్తూ ఎన్నో రచనలు రాశారు. అవి Basavanna రచన సాహిత్యం పేరుతో ప్రఖ్యాతిగాంచాయి. వారి రచనలలో ప్రస్తుతానికి అందుబాటులో కొన్ని మాత్రమే లభిస్తున్నాయి మనకి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మ్యూజియం, రీసెర్చ్ సెంటర్ మరియు బసవ మండపం ఉంటాయి. బసవ మండపంలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది కూర్చునే స్థలం ఉంటుంది. ఆడిటోరియం అది. అందులో ఈవెంట్స్ అండ్ ఫంక్షన్స్ జరుపుకోవచ్చు. Basavanna ఇంటర్నేషనల్ సెంటర్ అండ్ మ్యూజియంలో Basavanna పద్యాలను ప్రదర్శించడానికి డిజిటల్ మ్యూజియంను రూపొందించారు. ఇందులో టూ డీ యానిమేషన్ని ఉపయోగించి Basavanna గారు వచనాలను ఆకర్షణీయంగా అందరికీ అర్థమయ్యేలాగా ప్రదర్శించడానికి డిజిటల్ మ్యూజియంను సృష్టించారు. ఐబీసీ అనే సంస్థ Basavanna వారసత్వాన్ని విద్యావంతులను చేయడం మరియు సంరక్షించడం, సామాజిక న్యాయం, నూతన విలువలు మరియు ఆధ్యాత్మిక ఆలోచనలు సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు వ్యాప్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాయి.
Karnataka tour భాగంగా ఈ సిరీస్లోని మిగతా వీడియోస్ కూడా మీరందరూ తప్పక చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching.